Praise the lord. మన విమోచకుడు, మన రక్షకుడు యేసయ్య శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరట ప్రైజ్ the lord. ఒకానొక ప్రజలు నిష్టగా దేవుని కోసం ఏది చేయటానికైనా సరే వెనుకాడనటువంటి ప్రజలు. ఆ ప్రజల మధ్యలోనికి నేనే దేవుణ్ణి అని చెప్పానని, నేనే దేవుని కుమారుణ్ణి అని చెప్పానని ఒక ఆయన వచ్చి వారి మధ్యలోనే ప్రతిరోజు కూడా వాళ్ళు వినటానికి చూడటానికి కూడా అభ్యంతరపడే విధంగా చేస్తూ ఉంటే ఆ ప్రజలకు ఎట్లుంటుంది? ఒకసారి ఆలోచించండి. నిష్టగా దేవుని కోసం ఏవైనా చేసేటువంటి ప్రజలు ఏవైనా చేస్తారు. అటువంటి ప్రజల మధ్యలోనికి నేను దేవుని కుమారుణ్ణి, నేను దేవుణ్ణి, నేను మీ అందరినీ కాపాడతా అని వస్తే ఆ ప్రజల పరిస్థితి, ఆ మనుషుని పరిస్థితి ఎలాగుంటుంది, ఆ దేవుని కుమారుని పరిస్థితి ఎలాగుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున మన వాక్య ధ్యానము ఆ విషయం గురించే ఉంది. ఒకసారి ఈరోజు దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనంలో రాయబడి ఉన్నది, నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఈ యేసుక్రీస్తు మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఒక సాంప్రదాయమైనటువంటి, అనగా వారు దేవుని ద్వారా పొందుకున్నటువంటి సూచనలు, ఒక పద్ధతి అనేది వారి సాంప్రదాయం. ఈ సాంప్రదాయమైనటువంటి ప్రజల మధ్యలోనికి యేసు ప్రభు వారు వచ్చి, నేను మీరు పూజిస్తూ ఉన్న, మీరు ప్రేమిస్తూ ఉన్న, మీరు దినదినము కూడా ఎవరినైతే హృదయంలో పెట్టుకొని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారో ఆయన ద్వారా పంపబడినటువంటి ఆయన కుమారుణ్ణి అని చెప్పి వారి మధ్యలో సంచారం చేస్తా వారికి తెలియనటువంటి ఒక వింతైనటువంటి ఒక కొత్త బోధనే వాళ్ళకి చెప్తా ఉంటే వాళ్ళు ఎట్లాగా మండిపడతారు, వాళ్ళ యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఇక ఎట్లాగుంటుందంటే కత్తులు నూరుతా ఉండాలి. అయితే వారికి ఆ విషయాలు చెప్పటమే కాకుండా వారు ఎంతగా దేవుని యందు నిష్ట కలిగి ఉన్నారో ఆ నిష్టలో నుంచి, ఆ సాంప్రదాయంలో నుంచే ఈయనను పరిచయం చేసుకుంటా ఉన్నాడు. ఈయనని తనను తాను చూపించుకుంటా ఉన్నాడు. వారు రోజు చూస్తున్నటువంటి వారి విధులు, వారి సాంప్రదాయం ఉందిగా, వారి కట్టడాలు ఉన్నాయి కదా, వాటిలో నుంచే ఈయనను పరిచయం చేసుకుంటా ఉన్నాడు. అప్పుడు వాళ్ళకి ఎంతటి పౌరుషం వస్తుంది, ఎంతటి కోపం అనేది వాళ్ళకు ఉంటుందో చూడండి. అందుకే శాస్త్రులు, పరిసయ్యులు పట్టరాని కోపం వచ్చినా సరే దిగమింగుకుంటారు, కూల్ కూల్ అని దిగమింగుకుంటా ఉంటారు. అప్పటి వరకు దేవుడు అంటే వాళ్ళకి ఎంతో నిష్ట, వాళ్ళకి మించినటువంటి వాళ్ళు మరొకరు లేరు. దేవుని కోసం నిలబడి దేవుని కోసం ఏమైనా చేయటానికి ముందుండేటువంటి వారిలో ఈ ఇశ్రాయేలీల తర్వాతనే మరి ఎవరైనా సరే. కావాలంటే మనం లేఖనాలు తిరిగేస్తే మనకు కనపడుతుంది, ఏమి చేయటానికైనా సరే వెనకాడరు వాళ్ళు. అటువంటి ప్రజల మధ్యలో యేసు ప్రభు వారు వచ్చి వారు చూస్తున్నటువంటి లేఖనాల్లో నుంచే వారికి దేవునిని వారికి తనను తాను పరిచయం చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడేదో మనము ఇది మనది కాదు, ఇది మనది కాదు, పరాయిది అని చెప్పి నన్ను చెప్పుకుంటున్నటువంటి మనము ఏ ఆలోచన కలిగి ఉన్నామో అదే ఆలోచన ఆ ప్రజల మధ్యలో కూడా ఒకానొక సమయంలో ఉన్నది, ఇప్పుడు ఉన్నది. తెలియనటువంటి వారు తెలుసుకునేటువంటి ఆలోచన కూడా చేయట్లేదు, ఇప్పటికీ ఉన్నది, కానీ తెలుసుకునే ఆలోచనే చేయట్లా. చిత్రం ఏంటంటే వాళ్ళు చదివేటువంటి, వాళ్ళు నేర్చుకున్నటువంటి వారి యొక్క గ్రంథాలలో ఉన్నటువంటి విషయాలని ఈయన వివరించి చెప్తా ఉన్నాడు. దానిని గ్రహించలేకపోతా ఉన్నారు. అక్కడ వచ్చింది అసలైనటువంటి చిక్కు. వాళ్ళు చదివేదే, కాకపోతే దానిని విపులంగా వివరించి మరి ఈయన చెప్తా ఉంటే, నేనే ఆయనని చెప్తా ఉంటే అర్థం చేసుకునేటువంటి హృదయం అనేది వారికి లేకుండా పోయింది. వారి కళ్ళ ముందు దేవుడు గొప్ప కార్యాలు జరిగించినా సరే వాళ్ళు నమ్మకుండా ఉంటా ఉన్నారు. నీవు పంపిన యేసుక్రీస్తుని తెలుసుకొని ఆయనను ఎరిగి ఉండటం, అనగా ఆయనను కలిగి ఉండటమే నిత్య జీవము. ఈ నిత్య జీవము ఇప్పుడు ఖండాంతరాలు దాటి పోతా ఉంటే, ఇది మనది కాదురా, మనది కాదు ఇది అని చెప్పనని ఇట్లాగంటా ఉన్నారు కదా, ఇట్లా అంటా ఉన్నారు కదా. అన్నప్పుడు నిజమే కదా, మనది కాదు కదా ఇది అని చెప్పనని అనుకోవచ్చు, ఒక ఆలోచన చేయొచ్చు.
అటుపక్క వాళ్ళని చూసినట్లయితే, ఇశ్రాయేలీల ప్రజలు చూసినట్లయితే వాళ్ళు కూడా అదే ఆలోచనలో ఉన్నారు. మనది కాదు కదా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అయితే నిజానికి వారు చదువుచున్నటువంటి పరిశుద్ధ ధర్మశాస్త్రంలో ప్రభు గురించి, రక్షకుని గురించి రాయబడి ఉన్నది. ఆ రక్షకుని గురించి ఆ రక్షకుడే వివరంగా చెప్పుకుంటా ఉంటే కొద్దిమంది ఏమో విననటువంటి వారు వింటా ఉన్నారు. మరి కొద్దిమంది ఏం చేస్తా ఉన్నారంటే విని కూడా చూసి కూడా వాళ్ళ హృదయాలు పాషాణం లాగా గట్టిగా అయిపోతా ఉన్నాయి. వాళ్ళ హృదయాలు అంగీకరించలేకపోతా ఉన్నాయి, ఈ రోజున మన మధ్యలో ఉన్నటువంటి యేసు ప్రభు వాళ్ళు వాళ్ళ దేవుడు అని అనటానికి లేదు. మనుష్యునికి ఊపిరి పోసిన దేవుడు మనుష్యుని కొరకు ఒక రక్షకుణ్ణి ఆ ప్రజలతో పాటు మనకి, ఆ ప్రజలలో లేనటువంటి వారికి కూడా నిత్య జీవము కొరకు క్రీస్తుని దేవుడు ఏర్పాటు చేసిండు. నిత్య జీవము కొరకు ఆ క్రీస్తుని ఎరిగి ఉండటమే మన యొక్క ముగింపుకి ప్రారంభం, ముగింపుకి ప్రారంభం. ఆమేన్. అర్థమైందా? మనకు ముగింపు ఉంది, అక్కడ నుంచి ప్రారంభం కావాలంటే క్రీస్తు మనకి ప్రారంభం. అనగా నిత్య జీవము క్రీస్తు ద్వారా కలుగుతుంది. దేవుడు మనల్ని పుట్టించాడు. ఇప్పుడు మనుషులే ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉంటారు, జన్మనిస్తారు, పెంచుతారు, పెద్ద చేస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారు. ఆ తల్లిదండ్రులకు గనక అంతో ఇంత అధికారం ఉందనుకోండి, బతికించే అధికారం, ఆ పిల్లల్ని బతికించుకుంటారా? వాళ్ళ సమయం వచ్చినప్పుడు చనిపోతే చూస్తూ ఉంటారు. మామూలు మనుషులే, వాళ్ళకి బతికించే శక్తి ఉంటే పిల్లలు ఏం చేస్తారంటే బతికించుకుంటారు, చంపుకోరు కదా. దేవుడు మనుషుణ్ణి నిత్యము కూడా బ్రతకమని పుట్టించాడు. ఆ మనుషుని యొక్క అజ్ఞానం వల్లనో మరొకటి మరొకటి కావచ్చు, ముగింపు అనేది వచ్చింది ఆ మనిషికి. మరి ఇట్లా ముగించబడేటువంటి విధంగా దేవుడు మనుషుల్ని పుట్టించలేదుగా. ఆట స్కూల్లో పిల్లలకి సెలవు ఉన్నప్పుడు ఆడుకుంటారు ఆట బొమ్మలు పెట్టి. దేవుడు అట్లా ఆడుకోవటానికి మనల్ని పుట్టిలా. నిత్య జీవము కొరకు ఆయనను చూస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయన వెంబడే శాశ్వత కాలము జీవించేటట్లుగా మనల్ని ఆయన పుట్టించాడు. ఆయన్ని చూడాల, ఆయనను వెంబడించాల, ఆయన శక్తిని చూడాల. దేవునికి స్తోత్రం. ఆయన శక్తిని అనుభవించినటువంటి వారు మరొక దాని మీద మనస్సు నిలపరు.
భూమి మీద ఉండి ఈ కొద్దిపాటి శక్తిని అనుభవిస్తేనే మనసు అనేది నిలపలేకపోతా ఉన్నాం. నిజంగా నిత్య జీవం అనేది వస్తే ఇక ఎటువైపు కూడా ఆలోచన పోదు. దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే నిత్య జీవము కొరకు ఒక మనుషుణ్ణి ఇశ్రాయేలీల ప్రజల మధ్యలో నుంచే దేవుడు ఏర్పాటు చేస్తా ఉన్నాడు. క్రీస్తు యొక్క పుట్టుక, ఆయన యొక్క పునరుద్ధానము ఆ ప్రజల మధ్యలోనే ఉండాలని దేవుడు నిర్ణయించిండు. ఆ నిర్ణయించినటువంటి దేవుడు మరొక విషయాన్ని ప్రస్తావిస్తా ఉన్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయము 32వ వచనంలో రాయబడి ఉన్నది, అన్యజనులకు బయలుపరచుటకు నిన్ను వెలుగుగా నియమించినాను అని రాయబడి ఉన్నది. అంటే యేసు ప్రభు వారు అన్య జనాంగానికి కూడా నిత్య జీవాన్ని తెచ్చిస్తాడు. అనగా మన ఇశ్రాయేలీల మధ్యలో లేనటువంటి వారి కొరకు, అంటే ఇశ్రాయేలీలు కాని వారి కొరకు కూడా యేసు ప్రభు నిత్య జీవి అయి ఉన్నాడు. అంటే ఆయన మనకు నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు. అందుకే ఒక ఆమె పోయి ప్రభువా ప్రభువా అని చెప్పనని ఆయన కాళ్ళ మీద పడి, ఆయన కాళ్ళ ఏళ్ళ పడి వేడుకుంటా ఉంటే ఆయన అంటాడు, నువ్వు ఈ రిక్వెస్ట్ ఇవన్నీ నాకు చెప్పగాకమ్మా, నువ్వు నాకేం చెప్పొద్దు, నేను ఎన్నుకోబడినటువంటి ప్రజల మధ్యలో ఉండాలని దేవుని తీర్మానం, కాబట్టి నీకేమీ వరగదు, నువ్వు బయలుదేరని చెప్పానంటే ఆమె అంటది, కౌంటర్కి కౌంటర్ అంటారు చూడండి, యేసు ప్రభు నోరు మూపించే విధంగా సమాధానం చెప్తుంది. దేవునికి స్తోత్రం. విశ్వాసం అది, విశ్వాసం అది. ఆయన నోరు మూపించుట ఎవరికి సాధ్యం కాదు, కానీ విశ్వాసము కలిగినటువంటి ఆమె యొక్క జీవితానికి ఆమె ఏదైతే కోరుకుందో అది దొరుకుతుంది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 24వ వచనం, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే కాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదా నేను. అంతటా ఆమె అంటది, పిల్లల కోసం రొట్టెలు అలాగనే ఇంట్లో తినటానికి అన్నీ ఏర్పాటు చేసి పెడతారు. ఆ కుక్కలకి, బయట పెంచుకునే పెంపుడు జంతువులకి అయితే పెట్టరు కదా. ఆ కుక్క, ఆ పెంపుడు జంతువులు అవన్నీ వచ్చి ఆ పిల్లలు తినేటప్పుడు చూస్తూ ఉంటే ఆ యజమానుడు అంటాడు, మీకు కాదులే పోండి అని చెప్పాను అంటే, ఆ పెంపుడు జంతువులు అంటే అది నీ పిల్లలకి కరెక్టే, రొట్టె నీ పిల్లలకే తయారు చేసుకున్న కరెక్టే, మరి నువ్వు ఇచ్చేటువంటి రొట్టె ముక్కలు తినే కదా మేము కూడా బతికేది అని అంటే అప్పుడు ఒకటి అట్లా విసిరేస్తాడు, అంతే కదా. పెంపుడు జంతువులు కూడా ఆ యజమానులు ఏదో ఒకటి పెడితేనే కదా తిని బతికేది. అట్లాగా ఆమె విశ్వాసంతో దేవునికి సమాధానం చెప్తే ఆమె కోరుకున్నది ఆమెకు దొరుకుతుంది. క్రీస్తు నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు. అన్య జనాంగంలో ఉన్నటువంటి వారికి సైతము, దేవుని ప్రజలకే కాదు, ఇశ్రాయేలీయుల మధ్యలోనికి నేను వచ్చా, మరెవరి దగ్గరికి రాలా. అలాగనే ఆ ఇశ్రాయేలీల మధ్యలోనికి వచ్చినటువంటి క్రీస్తు గురించి మరొక వచనంలో రాయబడి ఉంది. ఆయన అన్యజనులకు కూడా ప్రభువు, వెలుగుగా ఆయన వచ్చి ఉన్నాడు. అందుకే మరణం పునరుద్ధానము తర్వాత, అంటే మరణించి తిరిగి లేచిన తర్వాత ప్రభు ఏమని చెప్తున్నాడంటే శిష్యులకి, మీరు బూదిగంతముల వరకు చెదిరిపోయి, అనగా సువార్త నిమిత్తము ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఈ మంచి వార్తని అనేకులకు తెలియజేయండి. ఇశ్రాయేలీలే కాదు, మిగిలినటువంటి వారికి కూడా. అందుకే ఈ రోజున దేవుని యొక్క వాక్యము ప్రమాణం చేస్తా ఉంది. 17 అధ్యాయం యోహాను సువార్త 17:3, నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. అంటే మనుషునికి ఎప్పటికీ బతికి ఉండే స్థితి ఎక్కడ కలుగుతుందంటే యేసు ప్రభువుని తెలుసుకొని ఉండటం. యేసు ప్రభువుని తెలుసుకోకుండా అలాగనే మరణించారనుకోండి, అంటే ఆయన ఇచ్చినటువంటి రక్షణ పొందుకోకుండా అలాగనే మరణించారనుకోండి, ఇశ్రాయేలీయులైనా సరే నిత్య జీవం అనేది ఇవ్వబడదు. దేవుని యొక్క నిబంధన ఇది. క్రీస్తులో ఉన్న వారికి మాత్రమే నిత్య జీవం. అది తన ప్రజలైనా సరే, అన్య జనాంగము, తన ప్రజలు కానటువంటి మరొక ప్రజలైనా సరే, అది మనదిగా కాదు వేరేది వేరేది అని చెప్పి అనేటువంటి వారికి తెలియాల్సింది ఏంటంటే, మనది కానటువంటిది ఏదైతే ఉన్నదో అది మనకే అని దేవుడు తీర్మానించిండు. అలాంటప్పుడు తెలుసుకోవటంలో తప్పే లేదు, తెలుసుకొని ఆయనను వెంబడించడంలో అంతకన్నా తప్పే లేదు. దేవుడు నిర్ణయించిండు, నువ్వు నేను కాదు, దేవుడు నిర్ణయించిండు. ఎందుకంటే నిత్య జీవం పొందుకోవాలి. ఒకసారి ఆలోచన చేద్దాం. భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ కలిసి దేవుని దగ్గరికి ప్రయాణం అయిదామని ప్రయాణం కడితే, ఆయన పరిశుద్ధుడు, అపవిత్రుడు కాదు, పరిశుద్ధుడు. ఈ ప్రయాణం అయినటువంటి వారందరూ కూడా ఎలాగ ఆయన దగ్గరికి చేరుకుంటారు?
పరిశుద్ధతకి అపవిత్రతకి చాలా తేడా ఉంది. అపవిత్రులు మనుషులందరూ కూడా పరిశుద్ధులు కాదు, అపరిశుద్ధులు, అపవిత్రులు. ఈ అపవిత్రులు పరిశుద్ధ స్థలంలోనికి ఎలా అడుగు పెడతారు? మనలో ఎవడన్నా ఒకడో నీతిమంతుడు ఎవడన్నా ఉన్నాడా అని చెప్పి అని చూస్తే, పరిశుద్ధుడు ఎవడన్నా ఉన్నాడా అని చూస్తే ఎవరున్నారు? ఎవరు లేరుగా, ఎవరు లేరు కదా. అట్లాగా మరి దేవుని యొద్దకు మార్గం ఎట్లాగా? ప్రయాణం కట్టినటువంటి మనము ఆయన సన్నిధిలోకి పోయి ఎలా కూర్చోగలుగుతాం? కనుకనే దేవుడు ఏర్పాటు చేసిండు. క్రీస్తు ద్వారానే నిత్య జీవం కలుగుతుంది. లేఖనం వాగ్దానం చేస్తూ ఉంది, క్రీస్తుయే మనకు రక్షణ. ఆ క్రీస్తు కొరకు క్రీస్తుని ఎరిగి జీవించేలాగున ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయ్యున్న పరలోకపు దేవ, ఈ ఉదయకాలమందు మీ దయగలిగిన పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా పరిశుద్ధ లేఖనము సెలవిస్తూ ఉన్నది తండ్రి, నీవు పంపినటువంటి క్రీస్తుని ఎరిగి ఉండుటయే నిత్య జీవానికి నాంది అని, ఈ శ్రేష్టమైనటువంటి క్రీస్తుని అంగీకరించినట్లు ఆయా భాషలు, జాతులు, ప్రాంతాలు, దేశాలలో ఉన్నటువంటి విలువైనటువంటి ఆత్మలని తండ్రి ఒప్పించమని, రక్షించమని, విమోచించమని, ఈ లోకపు కుతంత్రాలలో, ఈ లోకపు పాపములో నశించిపోక నిత్య జీవము పొందుకొనున్నట్లు నీవు ఏర్పరిచినటువంటి ఈ రక్షణను ఎరుగునట్లు గొప్ప కార్యాలను జరిగించమని, నీవు నిజ దేవుడు అని ప్రతి మనుష్యుడు తండ్రి రియలైజ్ అయ్యే విధంగా, వారు నిన్ను ఒప్పుకునే విధంగా ఒప్పించమని, నీ కార్యాల చేత నిన్ను మహిమపరచుకొనమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. కృపగలిగిన దేవుని యొక్క సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.